నీ తోబుట్టులు నిన్ను రక్షిస్తారా? సిద్కియా రాజు ఇగో విడిచిపెట్టలేక అలా చేశాడు. తన కళ్ళ ముందు భార్యలను చంపేశారు, తన కళ్ళ ముందు కుమారులను కుమార్తెలను చంపేశారు. ఆ రాజులు శత్రువులు తను కళ్ళు పీకేశాడు, గుడ్డోడైపోయాడు, శిక్ష గురైపోయాడు. అదే సేవకుడు చెప్పిన సలహా ప్రకారం చేసుంటే, బబులోను రాజు అధిపతుల యొద్దకు వెళ్ళుంటే ఈ ప్రమాదం జరిగేదా? ఈ అపాయం జరిగేదా? ఈ కీడు జరిగేదా? ఈ శోధన వచ్చేదా? ఆ పట్టణం నాశనం అయిపోయేదా? కాల్చబడేదా? కారకుడు ఎవరయ్యారు? సిద్కియా రాజే కారకుడయ్యాడు. నీ ఇంటికి శాపం రావడానికి కారకురాలు నువ్వు అవుతున్నావేమో, నీ ఇంటికి నష్టం రావడానికి కారకుడు నువ్వు అవుతున్నావేమో. ఈ రాత్రి మనసు మార్చుకో. ఎలా కారణం ఏంటంటే, బుధవారం పగలు ప్రార్థన పెట్టిన రాము, ఇంటికాడే తొంగుని ఉంటాం, ఇంటికాడే పడుకుని ఉంటాం, ఇంటికాడే ఆ పనులు ఈ పనులు చేసుకుని ఉంటాం, ఇంటికాడే ఏమంటే ముసలి ముచ్చట్లేస్తాం. అదే కారణం. బుధవారం రాత్రి ప్రార్థన పెట్టిన రాము, మళ్ళీ పైకి మేము భక్తి పనులు అని చెప్పుకుంటూ ఉంటుంటారు. ఏంటంటే చీకటండి, రాత్రి అండి, మరి అక్కడిక్కడ బాగా పరిగెత్తుకెళ్తాం. ఇదే కారణం. శనివారం ప్రార్థన పెట్టారు రాము, ఇదే కారణం. ఆదివారం ప్రార్థన పెట్టారు రాము, ఆ ఊరి ఊరు పరిగెత్తుతాం మనం, ఆ బంధువుని ఈ బంధువుల దగ్గరికి వెళ్తాం మనం, ఇదే కారణం. ఈ కారణాలు బట్టి ఇప్పుడు సిద్కియా రాజు చేసిన కారణాన్ని బట్టి ఆ పట్టణం ఏమైపోయింది? కాల్చబడింది. సిద్కియా రాజుకున్న ఇగో బట్టి భార్యలు ఏమయ్యారు? చంపబడ్డారు. తన కళ్ళ ముందు కుమారులు కుమార్తె ఏమయ్యారు? చంపబడ్డారు. తన రెండు కళ్ళు ఏమైపోయాయి? పీకి వేయబడ్డాయి. కారణం దేవుని సేవకుని సలహ పాటించకపోవటం ద్వారా. అలాంటి నష్టం మీకు రాకూడదని నా బాధ. అలాంటి సత్యాలు చెప్తేనేమో రకరకాలుగా కామెంట్లు చేస్తారు సేవకుడి మీద. ఏది ఏమైనా కానీ రోషం కలిగిన సేవకుడు ఏం చెప్తాడు? ఉన్న మాట ఉన్నట్టుగా చెప్తాడు, ఖచ్చితంగా చెప్తాడు. ఏమంటే నువ్వు వచ్చినా రాకపోయినా, ప్రార్థనకు వచ్చినా రాకపోయినా, దేవునికి ఇచ్చినా ఇవ్వకపోయినా, ఏమంటే పెట్టినా పెట్టకపోయినా ఉన్న వాక్యం ఉన్నట్టుగా చెప్పాలి. దేవుని మర్చిపోయి దేవుని విడిచిపెట్టేసి ఏమంటే ఎవరికో పోతే దేవుడు నిన్ను కాపాడతాడా? కాపాడతాడా?
మన దేవుడు నన్ను కాపాడలేదని చెప్పుకుంటావే, దేవుడు నన్ను రక్షించలేదని చెప్పుకుంటావే, భక్తిహీనుల వెనకాల బాగానే పరిగెత్తుకుంటూ పోతున్నావే, లోకస్తుల వెనకాల బాగానే పరిగెత్తుకుంటూ పోతున్నావే, ప్రార్థనా జీవితం లేని వాళ్ళ వెంట బాగానే పరిగెత్తుకుంటూ పోతున్నావే దొంగలాగా. మరి ఎప్పుడు దేవుడు నిన్ను ఎలా కాపాడతాడు? నువ్వు భక్తిని విడిచిపెట్టేసి వెళ్ళిపోతున్నావు, నువ్వు ఆత్మీయ జీవితాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నావు, కులం కోసం, బంధువుల కోసం, లోకం కోసం. మరి ప్రభువా నన్ను కాపాడంటే కాపాడతాడా? ఆపత్తిని మందు కాపాడతాడా? ఇప్పుడు సిద్కియాను కాపాడాడా దేవుడు? తన భార్యలు కాపాడా? తన పట్టణాన్ని కాపాడా? కారణం సేవకుని యొక్క సలహా పాటించకపోవటం. మరి నువ్వు ఎవరి సలహా పాటిస్తున్నావు? రత్నకుమార్ చెప్పాలి. ఎవరి సలహా పాటిస్తున్నావమ్మా? నీ కూతురికి మూడు నాలుగు బొట్లు పెట్టావు, కాలు కూడా పెట్టినట్టుకున్నావు. ఎవరు చెప్పాడు నీకు? నేను ఎవరు చెప్పానా? మరి ఎవరు చెప్పాడు? మీ అమ్మ చెప్పిందా? మీ ఆయన చెప్పాడా? మీ ఆడపడు చెప్పిందా? అంటే నువ్వే పెట్టేసావా లేదా ఆమె పెట్టేసుకుందా? దేనికి గంగిరి తెలుగు తెల్లగా. సేవకుడు సలహా నువ్వు పాటించకపోతే నష్టపోయేది ఎవరమ్మా? మీరమ్మ గారు. మీరు నష్టపోకూడదని నా బాధ. ఏదో అంటారుగా, ఎంత బతికి బతికి ఆ సామెత ఏంటంట, ఏట్లు పడి చేసినట్టు ఏదంటారు, ఏంటంటే సామెత? ఆ ఇంటనక. మరి ఇంతకాలం ప్రార్థన చేసి ఏంటి? ఇన్ని సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల నుంచి జమారు పోరాటంలో జరిగిన భక్తి అంటే ఏం చేశావు? మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని ఆత్మను పొందుకుని ఆత్మతో నింపబడి ఆత్మతో వెలిగించబడి ఆత్మతో నడిపించబడిన భక్తి అది. పౌలు గారు అది మొత్తుకుంటున్నాడు, ఎవడు నిన్ను భ్రష్టుడుగా భ్రష్టతగా నీకు బోధించాడు? ఎవడు నిన్ను మాయ చేశాడు? దేవుడు కూడా అది అడుగుతున్నాడు, అదామా చెట్ల చోటు దాక్కున్నాను అంటున్నావు, ఏం చేస్తావు? నీ తొలి పడుతున్నావా? నేను తెలియదయ్యా. అలా ఆమె నాకు సహకారంగా పెట్టావే, ఆమె తీసుకొచ్చి పెట్టి అటు పెట్టాడు. చూడండి దేవుని ప్రజలారా, అదే పోతుంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఎంత భక్తి చేసి, ఇంత విశ్వాసం కలిగి, ఎంత నీతిని కలిగి, ఇంత ఆత్మీయతను కలిగి, ఇంత ప్రార్థన చేసి ఇంకా శాపానికి గురవుతున్నామంటే కారణం కులస్తుల మాట విను, లోకస్తుల మాట విను, అన్ని జనుల మాట విను, బంధువుల మాట విను, భక్తిహీనుల మాట విను, నువ్వు పరిగెత్తుతున్నావు పరిగెత్తుతున్నావు. నీలో స్థిరమైన విశ్వాసం లేదు, నీలో ఆత్మ సంబంధమైన స్థిరత్వము లేదు.
కులస్తులు పిలిస్తే కులస్తులు అంటే వెళ్ళిపోతున్నావు, బంధువులు పిలిస్తే బంధువులు అంటే వెళ్ళిపోతున్నావు, తోబుట్టులు పిలిస్తే తోబుట్టులు అంటే వెళ్ళిపోతున్నావు. వాళ్ళ ఆచార సంబంధంగా చేస్తున్న క్రియలలో హాయ్ బాయ్ అంటూ సరదాగా చేస్తున్నావు. మరి దేవుని కార్యాలు ఎలా జరుగుతాయి నీ కుటుంబంలో? సిద్కియా రాజు అదే చేశాడు. యిర్మీయా ప్రవక్త చెప్పిన సలహా పాటించలేదు, సేవకుడు చెప్పిన సలహా పాటించలేదు. ఏమైపోయాడు? నష్టపోయాడు. మరి నీ పరిస్థితి ఏమిటి? అగ్నితో కాల్చబడ్డాడు. పట్టణం అగ్నితో కాల్చబడింది. అగ్ని నీ కోసం నా కోసం వేసి చూస్తుంది. అక్కడ అగ్ని ఆరదు, పురుగు సావదు.
చావదు.
ఆ అగ్ని తప్పించబడాలని నువ్వేం చేయాలి? నువ్వు సేవకుని సలహా పాటించాలే కానీ నీ బంధువు కానీ, నీ తోబుట్టువు కానీ, వాళ్ళు కానీ, వీళ్ళు కానీ, వీళ్ళు కానీ, వాళ్ళు కానీ వచ్చి చెప్పిన సలహాలు పాటిస్తే దేవుని కృప నీకు దొరకదు. సిద్కియా రాజు ఎలా అగ్నిలో కాల్చబడ్డాడో నీవు కూడా మండుచున్న అగ్నిలో కాల్చబడతావు. ఆ అగ్ని నిత్య నరకాగ్ని. ఆ అగ్ని నుండి తప్పించబడాలంటే మనం ఏం చేయాలి? దైవ సేవకుడు సలహా పాటించాలి. దైవ సేవకుడు సలహా నువ్వు పాటిస్తే శ్రేష్టమైన కృప నీకు దొరుకుతుంది, శాశ్వతమైన కృప దొరుకుతుంది. ఏ కృప? ఎబెద్మెలెకుతో చెప్పాడు, ఏమంటున్నాడు? నీవు నన్ను నమ్ముకున్నావు గనుక.
నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను.
ఆ మరి నీ కూతురు తప్పించాలంటే ఆచారం నమ్ముకుని బొట్లు పెడితే దేవుడు తప్పిస్తాడా? మేము చూస్తాం సూపు, ఆ అలా చూస్తాం, ఎర్రగుందని బొగ్గలు వేసుకుందని అలా అలా చూస్తాం. ఈ సూపుల్లో ఉన్న కీడు నుండి బొట్లు తప్పిస్తాయా? మరి ఎందుకు పెడుతున్నావు? దేవునికి వ్యతిరేకంగా ఎందుకు చేస్తున్నావు? సేవకుడు మనసును బాధ పెడుతున్నావే నువ్వు. ఆత్మభారం కలిగిన సేవకుడు మనసు ఇంత బోధించి ఇంత బోధించి ఇంత బోధించి మళ్ళా బురదలో పడ్డారు ఇల్లని సేవకుడు హృదయాన్ని బాధపడుతున్నావే నువ్వు. సేవకుడు హృదయాన్ని బాధ పెడితే నీకు క్షేమమా? నీకు క్షేమమా? సేవకుడు అంట సంతోషంగా ఆనందంగా ఒక గృహాన్ని దర్శిస్తే ఆ గృహానికి దీవెనట, ఆ గృహానికి ఆశీర్వాదం అట. ఆ పని సేవకుడు సంతోషంగా చేస్తేనే ఆశీర్వాదం. సేవకుడు సంతోషంగా చేయలేదనుకో మీకు నిష్ప్రయోజనమే. ఎక్కడుందన్నమాట? ఎక్కడుందమ్మా? పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడుందన్నమాట?